Hello everyone, welcome back to our channel. శ్రావణ మాసం వస్తుందండి. మనం ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాం. పూజా సామాన్లు ఇత్తడి, రాగి ఎలాగ ఈజీగా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మనం ఇప్పుడు తయారు చేయబోయే వాటర్లో జస్ట్ ఇలా ముంచి తీస్తే సరిపోతుంది. ముందుగా మనం తీసుకున్న దేవుడి సామాన్లకు ఆయిల్ జిడ్డు అనేది ఉంటుంది కదండి, దాన్ని ఒక వేస్ట్ పేపర్తో ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. మనం ఈ వాటర్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా 2 లీటర్స్ వరకు వాటర్ తీసుకుందాం. ఒక కప్ గడ్డ ఉప్పును తీసుకోవాలి. మీరు సాల్ట్ వాడినట్లయితే సాల్ట్ను కూడా తీసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్స్ నిమ్మ ఉప్పును తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సర్ఫ్ను కూడా తీసుకోవాలి. ఇక్కడ మీరు ఏ సర్ఫ్ అయినా వాడొచ్చండి. వీటన్నింటిని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం తీసుకున్న దేవుడి సామాన్లను జస్ట్ ఇలా వాటర్లో ముంచి తీస్తే సరిపోతుందండి. బాగా నీట్గా మనం తోమినట్లే క్లీన్ అయిపోతాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. వర్కింగ్ ఉమెన్స్కి బాగా యూజ్ అవుతుంది ఇది. మనం పూజలు చేసుకునేటప్పుడు, పండగలు వచ్చినప్పుడు ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. ఇలా క్లీన్ చేసుకున్నాక మనం నార్మల్ వాటర్తో ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది. ఇవి క్లీన్ చేయగా మిగిలిన వాటర్ నేను డైలీ డ్రింకింగ్ వాటర్ కోసం వాడే రాగి బిందెను కూడా క్లీన్ చేస్తూ ఉంటాను. ఇలాంటి మరిన్ని యూజ్ఫుల్ వీడియోస్ కోసం please like, share and subscribe.